కార్యక్రమం కోసం తండోపతండాలుగా దేవాలయాలకు వస్తూ ఉంటారు. కొన్ని ముఖ్యమైన దేవాలయాల్లో భారీ ఎత్తున భక్తులు వచ్చేటువంటి సాంప్రదాయం ఉంది. రాష్ట్ర ప్రభుత్వం ఇట్లాంటి దేవాలయాల్ని వస్తున్నటువంటి రద్దీని దృష్టిలో పెట్టుకుని తగిన ఏర్పాట్లు చేయాల్సినటువంటి అవసరం ఉంది. దేవాలయం ప్రైవేటుదా ప్రభుత్వానిదా అన్నది ప్రశ్న కాదు. ప్రజల ప్రాణాలు కాపాడాల్సినటువంటి బాధ్యత. దానికోసం అనేకమైన డిపార్ట్మెంట్లతో రూపొందినటువంటి ప్రభుత్వం ఆ బాధ్యత వహించాల్సి ఉంటుంది ప్రజాస్వామ్యంలో ప్రభుత్వాలు. ఈయన అక్కడ ఇక్కడ స్పష్టంగా కనిపిస్తున్నది ఏంటంటే ప్రభుత్వ వైఫల్యం కనిపిస్తుంది. ఇద్దరు కానిస్టేబుల్ వెళ్ళారని తెలిసింది. అంటే మీకు నోటీసులో ఉంది కదా, ఈ దేవాలయానికి విపరీతంగా భక్తులు వస్తారు, రద్దీ అవుతుంది అన్న విషయం వారి నోటీసులో ఉంది. నోటీసులో ఉండి కూడా మీరు తగిన ఏర్పాట్లు అక్కడ చేయలేకపోవడం వలన ఈనాడు ఈ తొమ్మిది మంది మరణానికి దారితీసింది. సీరియస్గా ఇంజురీ అయినటువంటి ఇద్దరు, చిన్న చిన్న గాయాలతో మరి మరొక ఆరుగురు ఈనాడు హాస్పిటల్ పాలైనారు. ఈ సంఘటన ఇది ఒక్కటి కాదు, మనం చూస్తూనే ఉన్నాం. సింహాచలంలో ఇటీవల జరిగింది. పక్క రాష్ట్రాల్లో రెండు రాష్ట్రాలకు చెందినటువంటి పౌరులు చనిపోయినటువంటి సంఘటనలు కూడా చూస్తున్నాం. ఇన్ని చూసిన తర్వాత కూడా ఎందుకు ప్రభుత్వం ఇలాంటి అంశాల పట్ల శ్రద్ధ వహించడం లేదు? ఎందుకు బాధ్యత రహితంగా ఉంటుంది? ఇది మాది కాదు అనేటువంటి భావన ఏంటి? మీదేంటి? ప్రజలకు సంబంధించినటువంటి ప్రాణాలను రక్షించే కార్యక్రమం ప్రభుత్వానికి కాకపోతే ఎవరిదవుతుంది? ఈ ఆలోచన తప్పని మనం చేస్తున్నాం. ఒకవేళ ప్రజాస్వామ్యంలో ఏర్పడిన ప్రభుత్వాలు బాధ్యత మాది కాదని తప్పించుకుంటే ఇక ఈ రాష్ట్ర ప్రజలు మరణాలకి అంతుండదని మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ప్రభుత్వం బాధ్యత వహించాల్సి ఉంటుంది. ఇది ప్రభుత్వ వైఫల్యంగానే భావిస్తాం మేము. అది పోలీసా, రెవెన్యూనా, ఇతర జనరల్ అడ్మినిస్ట్రేషనా, ఎవరైనా కానీ ప్రభుత్వ పరిధిలో ఉన్నటువంటి ఇన్ని డిపార్ట్మెంట్లు ఉన్నది దేనికి? ఖచ్చితంగా ఇది ప్రభుత్వం బాధ్యత వహించాలి. ఇలాగా సీరియస్గా జరుగుతున్నటువంటి ఇన్సిడెంట్ల పట్ల ప్రభుత్వం తల వంచుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది నేడు. గర్వంగా మాది కాదు అని తప్పించుకునేటువంటి ప్రయత్నం అమాయక ప్రజలకు చెప్పడం తప్ప అది బాధ్యత గల ప్రభుత్వం చెప్పేటువంటి మాట కాదని ఈ సందర్భం మనం చేస్తున్నాం. ఈ వివరాలన్నింటిని ఇప్పటికే స్థానికంగా ఉండేటువంటి మా సహచరుడు డాక్టర్ అప్పలరాజు గారు జగన్మోహన్ రెడ్డి గారికి తీసుకువెళ్ళడం జరిగింది. ఈనాడు ఇప్పుడు నేను చూసిన విషయాలను కూడా యథాతథంగా నాయకుడైనటువంటి జగన్మోహన్ రెడ్డికి వివరించడం జరుగుతుంది.
ప్రతిపక్షంగా మేము స్పందించాల్సినటువంటి తీరు, డిమాండ్ చేయాల్సినటువంటి విషయాల్ని ఖచ్చితంగా మా పార్టీ తరఫు నుంచి చేస్తాం. ఈ హాస్పిటల్లో ఉండే కుటుంబాలకి మేము తెచ్చినటువంటి ఒత్తిడి వలనైనా కొంత సహాయం జరిగేటట్టుగా ప్రయత్నం చేస్తాం. ఇక ముందైనా ఇట్లాంటి బాధ్యత లేని మాటలు మాట్లాడొద్దని ప్రభుత్వానికి మేము కోరుతూ ఉన్నాం. కనీసం ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకుని జరగబోతున్నటువంటి ఇలాంటి సందర్భాల్ని జాగ్రత్త వహించి రాష్ట్ర ప్రజల ప్రాణాల్ని కాపాడాలని ప్రభుత్వానికి నేను కోరుతున్నాను. ఈ వెంటనే ఇస్తున్నటువంటి ఎక్స్గ్రేషియా కనీసం ఒక ఇరవై ఐదు లక్షలైనా మరణించిన కుటుంబాలకు అందజేయడం ఒక వ్యక్తికి, అలాగే క్షతగాత్రులకు కూడా తగినంత ఎక్స్గ్రేషియాని ఇచ్చి ఆదుకోవడం, ఈ బాధ్యత అయినా మీరు నెరవేర్చండి అని మా తరఫు నుంచి గట్టిగా డిమాండ్ చేస్తున్నాం. ఇతర విషయాలుంటే పార్టీ తరఫు నుంచి ఈ వివరాలన్నీ చేరిన తర్వాత డిమాండ్ చేయడం జరుగుతుంది. నమస్కారం.